అందరి యందు ఏదో ఒక శక్తిని పెట్టి పంపించాడు. దాన్ని చూడగలగడం గొప్పతనం. అట్లా చూసి ఇది భగవంతుని యొక్క విభూతి అని గౌరవించి అవతల వారికి ఇబ్బంది వస్తే మనసు కరగాలి. అలా కరిగినదేదో అది దయ, అది ప్రేమ. నిజానికి అట్లా ఎవరు దయ కలిగిన వారు ఉంటారో వారు ఇక వేరుగా ఏ విధమైన ప్రయత్నం లేకుండానే మోక్షాన్ని పొందుతారు. దయ కలిగినటువంటి వాడు భగవంతుని యొక్క లక్షణమునే పొందాడు కాబట్టి భగవంతుని యందే ఐక్యమవుతాడు. రంతిదేవోపాఖ్యానం భాగవతంలో అదే. అప్పటికి నలభై ఎనిమిది రోజులు అయిపోయింది రంతిదేవుడు అన్నం తిని. కొద్దిగా అన్నం లభించింది, తిందాం అనుకుంటున్నాడు. ఎవరో ఒకళ్ళ ఆకలితో ఉన్నామని రావడం, వాళ్ళకి పెట్టేయడం. చిట్ట చివర మంచినీళ్లున్నాయి, అవి తాగబోతున్నాడు. ఇంకొక వ్యక్తి దీనుడు వచ్చి నాకు ఆకలిగా ఉంది ఏమైనా పెట్టమన్నాడు. ఉన్నదంతా పెట్టేశాను, నీళ్లున్నాయి, ఇవి కూడా తాగనివ్వవేమిట్రా అనలేదు ఆయన. ఆయన ఏది పెట్టలేకపోతున్నాడో చెప్పి బాధపడ్డాడు. అన్నము లేదు, కొన్ని మధురాంబువులున్నవి త్రావుమన్నా. ఎల్ల శరీరధారులకు ఆపద కలిగిన వారి ఆపదల్ క్రందన మాన్పి వారికి శుభంబులు చేయుట కంటే నుండు మేలున్నదే నాకు దిక్కు పురుషోత్తముడొక్కడే తెలుపు పుల్కసా అంటూ ఆయన ఆ ఉన్న నీళ్లు, నా దగ్గర అన్నం లేదు, నీళ్లున్నాయి తాగమని ఇచ్చేశాడు. ఆ వచ్చిన వ్యక్తి నీళ్లు తాగుతుంటే దేవతలందరూ ప్రత్యక్షమయ్యారు. నీ దయాగుణానికి మురిసిపోయామయ్యా అని చెప్పి రంతిదేవుణ్ణి కలుపుకున్నారు. అంటే దయ కలిగినటువంటి మనిషి ఎవరో వాణ్ణి చూసి భగవంతుడు అంత పొంగిపోతాడు. మనిషికి ఉండి తీరవలసినటువంటి గొప్ప గుణం ఏది అంటే దయాగుణం. అది భగవంతుని యొక్క మొట్టమొదటి గుణం. నిజానికి ఆ దయ భగవంతుడికి లేకపోతే మనం తిన్నది ఎలా జీర్ణం అవుతోంది? కంటి మీద రెప్ప ఎందుకు పడుతోంది? రాత్రి ఊపిరి ఎవరు తీస్తున్నారు? గుండె ఒకే వేగంతో ఎందుకు కొట్టుకుంటోంది? రక్తం ఆపాదమస్తకం ఒకే వేగంతో ఎలా ప్రవహిస్తోంది? చర్మము, రక్తము, మాంసము, కొవ్వు, అస్థి, శుక్ల, మేధ అన్న ఏడు ధాతువులతో ఈ శరీరం ఇలా ఎలా నిలబడింది? తొమ్మిది రంధ్రములు కలిగిన తోలు తిత్తి, రెండు ముక్కులు, రెండు కళ్ళు, రెండు చెవులు, ఆరు నోరు, ఏడు మలద్వారం ఎనిమిది, మూత్రద్వారము తొమ్మిది, అది కాక రోమకూపములు కొన్ని లక్షల రంధ్రములు కలిగిన తోలు తిత్తిలో ప్రాణ అపాన వ్యాన ఉదాన సమాన నాగ కూర్మ కృకర ధనంజయ దేవదత్తములనబడేటటువంటి పది వాయువులు ఆయన ఆజ్ఞ అయ్యే వరకు అట్లాగే నిలబడిపోతున్నాయంటే ఆయన ఎంత దయామయుడు భగవంతుడు.
నా దయాగుణం చేత బ్రతుకుతున్న నువ్వు అదే దయాగుణాన్ని నేర్చుకున్న నాడు నేను సంతోషిస్తాను. నీకు ఆ దయ లేని నాడు నాకు ఇష్టం ఉండదు. అన్నిటికన్నా మనిషికే దయ ఉండాలి. పులి దయతో ఉండాలి, సింహం దయతో ఉండాలి, ఏనుగు దయతో ఉండాలి. ఈ మాటలు ఎవరు చెప్పరు. దయ ఉండవలసినది ఎవరికి అంటే మనిషికే. అందుకని గౌతమ ధర్మ సూత్రాలలో మొట్టమొదట ఉండి తీరవలసిన గుణంగా గౌతముడు మనుష్య జాతికి అంతరికీ కూడా ఇది అలవాటు చేసుకోండి. కఠినంగా ఉండడం అలవాటు చేసుకోవద్దు, మనసు మెత్తగా ఉండడం అలవాటు చేసుకోండి. ఇతర ప్రాణుల యొక్క కష్టంలో అందులో ఉన్న జీవుడి కష్టాన్ని చూసి ఆ జీవుడు ఈ జీవుడు వేరు కాదు. పైన ఉన్న ఆ తోలు తీసేస్తే, పైన ఉన్న పంజరం తీసేస్తే జీవుడి బాధలు ఒక్కటే. కాబట్టి నేను నా శక్తి మేరకు అవతల వాళ్ళని ఆదుకుని సంతోషిస్తానని పెట్టి సంతోషించగలిగిన లక్షణం ఉన్నవాడెవడో వాడిని చూసి భగవంతుడు.